చాలా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జారీ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మ్యారేజ్ సర్టిఫికెట్ అవసరం లేదు. మ్యారేజ్ సర్టిఫికెటే కాదు, పెళ్లికి సంబంధించిన కార్డు కానీ ఫోటో కానీ అది కూడా అవసరం లేదు. దయచేసి క్షేత్రస్థాయిలో ఉన్న సిబ్బంది, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం వాళ్ళని ఈరోజు ప్రభుత్వం నుంచి మీకు స్పష్టంగా మేము చెప్తున్నాం, ఆ పొరపాటు చేయబాకండి. ఎవరు అప్లై చేసుకున్నా కూడా తీసుకోండి. మీరు ఫిజికల్గా హౌస్ విజిట్ వెళ్ళినప్పుడు అప్పుడు మీరు దాన్ని రీవెరిఫై చేసుకోవచ్చు తప్ప వాళ్ళని ఇన్సిస్ట్ చేసి వాళ్ళ దగ్గర మ్యారేజ్ సర్టిఫికెట్ కానీ, మ్యారేజ్ సంబంధించిన ఫోటో కానీ, పెళ్లి కార్డు కానీ అడగాల్సిన అవసరం లేదు. రెండో ప్రధాన అంశం, గతంలో ఎవరినైతే మీరు చేర్చగలుగుతారో కార్డులో పదిహేను సంవత్సరాలకే పరిమితమైంది. పదిహేను కానీ పదిహేను సంవత్సరాల లోపు కానీ అది కూడా సవరించాం. వయసుతో సంబంధం లేదు. ఇప్పుడు ఏ వయసు అయినా సరే మీరు దాన్ని అడిషన్ చేసుకోవచ్చు. ఇది కూడా ఆ పోర్టల్లో నమోదయ్యేటట్టు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బందికి ఆల్రెడీ చెప్పడం జరిగింది. దయచేసి ఎవరు కూడా దాంట్లో కంగారు పడాల్సిన అవసరం లేదు. మూడోది, మెంబర్ డెలిషన్ గురించి చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ వచ్చిన ప్రధాన సమస్య ఏంటంటే, ఒక పేరు తొలగించాలంటే దానికి మన దగ్గర డెఫినెట్గా డాక్యుమెంట్ ఉండాలి, ఒక ప్రూఫ్ ఉండాలి. లేకపోతే కావాలని కొంతమంది ఎవరైనా పొరపాటు జరిగితే వాళ్ళ పేరు లేకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మెంబర్ డిలీషన్ మాత్రం ఓన్లీ డెత్ కేసెస్కి పరిమితం చేస్తున్నాం ప్రస్తుతం. సో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పేర్లు తొలగించడానికి కోసం ఆ యూనిట్ని, అంటే ఒక కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే ఒక వ్యక్తిని తొలగించడానికి కోసం ఆ డిలీషన్ అనేది మేము ఆ వెసులుబాటు కల్పించాం. తర్వాత ఎవరైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్నారో లేదా వాళ్ళ బిడ్డలు ఇతర దేశాల్లో ఉన్నారో, ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో మీకు బాగా తెలుసు, ఎక్కువ మంది మన వాళ్ళు ఇతర దేశాల్లో IT jobs అవన్నీ చేస్తున్నారు, పెళ్ళైనాక చాలామంది వెళ్ళిపోతున్నారు అక్కడికి. సో వాళ్ళకు కూడా ఈ వెసులుబాటు కల్పించాం. ఒకటి డెత్ కేసులో, రెండోది ఎవరైతే మైగ్రేషన్లో ఇతర రాష్ట్రాలకు వెళ్ళారో, మూడోది ఎవరైతే మైగ్రేషన్లో ఇతర దేశాలకు వెళ్ళారో వాళ్ళ వరకు మేము చాలా క్లియర్గా ఈ ఫెసిలిటీ మేము అందిస్తున్నాం. దీంతో పాటు ఫస్ట్ టైం మీరందరూ చూశారు, గతంలో కూడా చెప్పాను నేను, ఎవరైతే మహిళలు, స్త్రీలు కాకుండా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ మేరకు అదర్స్ అని కూడా మనం అవకాశం కల్పించాం. ట్రాన్స్జెండర్స్కి, లింగ మార్పిడి జరిగిన వాళ్ళకి ఈ అవకాశం కల్పించాం. దాంతోపాటు మీ అందరికీ కూడా కుటుంబ సభ్యుల్లో సెల్ఫ్ అంటే హెడ్ ఆఫ్ the family ఎవరనేది ఉండేది మనకి కార్డులో, అది కూడా చేంజ్ చేసుకోవడానికి ఒక వెసులుబాటు కల్పించాం. అంటే ఈ కొన్ని సందర్భాల్లో డేటా ఎంట్రీ కూడా పొరపాటు జరిగింది, మేల్ బదులు ఫీమేల్ అని రాశారు, పేర్లు కొన్ని పొరపాటు జరిగినాయి, హెడ్ ఆఫ్ the family ఎవరనేది కొన్ని diff diff I mean issues వచ్చినాయి. ఆ మార్పులు కూడా మేము ఎనేబుల్ చేసాం.
తర్వాత పొరపాటున డెత్ అనేది కూడా నమోదు చేశారు. ఇవన్నీ కూడా ఏంటంటే గత పదిహేను రోజుల నుంచి మాకు వస్తున్న ఫీడ్బ్యాక్ క్షేత్రస్థాయి నుంచి. మాకు వాట్సాప్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ట్విట్టర్ కానివ్వండి, ఈమెయిల్ ద్వారా కానివ్వండి, చాలామంది పాపం పౌరులు, యువత అనేక ఇబ్బందులు గురై వాళ్ళు ఈ విషయాలు మేము అప్లై చేసుకున్నప్పుడు మాకు ఇష్యూస్ ఉన్నాయని చెప్తున్నారు. ఆ ఇష్యూస్ని మేము ఒక్కొక్కటి అడ్రస్ చేసుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఈ ఇష్యూ కూడా రాంగ్గా డిక్లేర్ చేసిన డెత్ని మేము దాన్ని ఏ విధంగా పరిష్కారం చేసామంటే, ఇదివరకు ఆ చేంజ్ చేయగలిగేది కేవలం జాయింట్ కలెక్టర్ గారి దగ్గర ఉండేది జిల్లా స్థాయిలో. దాన్ని సవరించి ఈ రోజున తహసీల్దార్కే ఇచ్చాం. సో తహసీల్దార్ లెవెల్లోనే ఆ మార్పు చేయొచ్చు.